గారు. ఇప్పుడు లాస్ట్ బట్ ఒకే ఒకరు, ఇప్పుడు Bairi Naresh గారు, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం, షార్ట్గా ఫైనల్గా.
మేడంకి శుభాకాంక్షలు తెలియజేయాలని, అలాగే గాంధీ సార్కు thanks చెప్పాలని మీ అందరినీ కలవాలని వచ్చాను. అందరికీ ధన్యవాదాలు.
Thank you, thank you so much. Okay.
అలాగే ఈరోజు కార్యక్రమానికి వచ్చేసిన జస్టిస్ రజనీ గారు, ఈ వేదిక మీద ఉన్న చాలా సంఘాల ప్రతినిధులు, భరత్ భూషణ్ గారు, జ్యోత్స్న గారు, స్వరాజ్యలక్ష్మి గారు, ఆదాం రాజు గారు, తుమ్మా భాస్కర్ గారు, ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరూ కూడా హితులు, మిత్రులు, సన్నిహితులు, అందరూ కూడా చాలా వరకు తెలిసిన వారే. ఇప్పుడు వరకు నా గురించి చాలా మాట్లాడారు. అది వినటానికి ఇబ్బందికరంగానే ఉంది నాకు. ఈ రకమైన మాటలు వినటం, మెచ్చుకోళ్ళు, సన్మానం నేను ఎలివేషన్ అప్పుడు కూడా నాకు రమేష్ గారి అధ్యక్షతన సన్మానం చేశారు అన్ని సంఘాల వారు. అప్పుడు కూడా నేను ఒకటే మాట చెప్పాను, నన్ను ఎక్కువగా పిలవద్దు, నా డ్యూటీస్కి ఇది అడ్డం రానంత వరకు పర్వాలేదు, నన్ను అందుకని ఎక్కువగా మాత్రం పిలవాలని మీరు సన్మానం చేస్తున్నారు కాబట్టి నాకు దీంతో పాటు ఐడెంటిటీ ఉంది అని చెప్పి టైం ఎక్కువ కన్జ్యూమ్ చేసుకోలేను నేను, నాకున్న జాబ్ పరిమితులు అలా ఉంటాయి అని. అలాగే ఈరోజు కూడా నేను చెప్పేది, ఇప్పుడు నన్ను సామాజికంగా రండి, ఇలా ఉద్యమాల్లోకి రండి, మేము మీ నుంచి ఆశిస్తున్నాము ఇవి అని చెప్పి చెప్తున్నారు. కానీ నేను అనుకునేదల్లా సరళంగా ఎలా జీవించాలి పుట్టినప్పటి నుంచి. మేము ఒక కులాంతర వివాహం చేసుకుని ఒక గొప్ప పని చేశానని ఎప్పుడూ అనుకోలేదు, అప్పుడు అనుకోలేదు, ఇప్పుడు అనుకోవట్లేదు. అసలు అలా అనుకోవటమే ఒక పెద్ద తప్పు అని చెప్పి నేను అనుకుంటాను. అది కులాంతర వివాహం చేసుకోవడం it's a normal thing in the society. పిల్లలకి చేయటం అన్నది కానీ అదే ఒక పెద్ద గొప్ప విషయంగా అభినందనలు చేసేంత సభల్లాగా అలా ఉండాల్సిన కార్యక్రమాలు పెట్టుకోవాల్సిన విషయం కాదది. మా హస్బెండ్ ఆయన రిటైర్మెంట్ తర్వాత ఆ సంఘంలో అధ్యక్షుడిగా ఒక 10 సంవత్సరాల పాటు, దశాబ్దం పాటు చేశారు కాబట్టి ఆయనకు సపోర్ట్గా నేను కూడా ఉన్నాను, ఆ కార్యక్రమాల్లో ఉన్నాను. కానీ అది ఒక్కటే నాకు లక్ష్యము కాదు, అదొక్కటే. అది నాకు తెలిసిందల్లా it's a humanist way of living. ఒక హ్యూమనిస్ట్గా, రేషనలిస్ట్గా ఎలా బ్రతకాలి అన్నది మా నాన్నగారిని చూసి మేము నేర్చుకున్నాం. అది ఎవరు చెప్తేనో, మాటల ద్వారానో వస్తేనో వచ్చేది కాదు. మన పెద్దలు ఎలా బ్రతుకుతున్నారో, చుట్టూతా సమాజం ఎలా ఉందో ఆ రిఫ్లెక్షన్స్ అవి మన మీద చూపించే ప్రభావము, వాటిని బట్టి మనం కూడా ఎదుగుదాము, మన జీవితంలో మన మార్గాల్ని నిర్వర్తించుకుంటాం. అలా మా ఫాదరు మా ఇంట్లో జరిగే శుభాలు అశుభాలు అన్నిటికీ కూడా ఆయన ఎందుకు ఓ హేతువాది పత్రికకి విరాళం ఇస్తారు. మా అమ్మ చనిపోయిన ప్రతి కార్యక్రమంలో కానీ ఏదైనా కానీ ఓ 10 మందికి సాయం చేయాలి అని అనుకుంటారు. ఒక ఇలాంటి భావజాలాలకి ఓ పత్రిక కానీ ఒక వేరే వాళ్ళకి కానీ ఓ సాయం చెయ్యాలి అనే భావం ఎందుకు అనుకుంటారు? మిగిలిన మామూలు రొటీన్గా అందరిలాగా ఎందుకు చేయట్లేదు? ఓ పెళ్ళిళ్ళు చేయటాలు ఇవి అన్నయ్యి ఆయన చూయించిన మార్గం అది మాకు. ఆయన ఎలా బ్రతికారు, ఆయన ఏం పెద్ద మాటలు చెప్పరు, కబుర్లు చెప్పరు, ఎక్కడ మీటింగుల్లో ఆయన మాట్లాడరు. అదే జీవితంలో మనం అలా బ్రతికి చూయించాలి అంతే. అదే మేము కూడా నమ్మాం. ఒక పేట్రియార్కల్ సొసైటీ అన్నది చిన్నప్పుడు కాకపోయినా తర్వాత తర్వాత అందరికీ అనుభవంలోకి వస్తూ ఉంది. నన్ను ఎక్కువగా కలిచివేసింది కూడా అదే మేల్ డామినెంట్ సొసైటీ. ఇది మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా is a male dominant society, patriarchal society. దాంట్లో స్త్రీలు ఎంత సబ్మిసివ్ రోల్ ప్లే చేయాల్సి వస్తుంది అన్నది అనుభవంలోకి వస్తున్న కొద్దీ తెలుస్తూ ఉంటుంది. మా మీద ఉండే pressures, household work, domestic work, వీటన్నిటి కూడా ఈ ప్రెషర్స్ కానీ ఇవి మా ఆపర్చునిటీస్ని ఒక చిన్నతనంలో పెళ్ళిళ్ళు జరిగే ఆచారాల దగ్గర నుంచి మా ఇష్టాలు అభిప్రాయాలు వాటితో సంబంధాలు లేకుండా మా మీద ఎలా రుద్దపడుతుంటుంటాయి అన్నీ కూడా ఒక స్త్రీల మీద ఇవి అన్ని అనుభవంలోకి వస్తున్న విషయాలు. ఒక ఇంట్లో ఒక నిర్ణయాత్మకమైన పాత్ర వహిస్తున్నామా లేదా, అన్ని డెసిషన్స్ మాకు చెప్పే జరుగుతుంటాయా, ఎకనామిక్ డెసిషన్స్ కానీ ఫైనాన్షియల్ డెసిషన్స్ కానీ ఇవన్నీ మమ్మల్ని అడిగే చేస్తుంటారా, మమ్మల్ని అడగకుండా ఇంట్లో ఎన్ని జరుగుతూ ఉంటుంటాయి, వాటిలో మా భాగం ఎంత, మా భాగస్వామ్యం ఎంత, ఇవన్నీ మన స్టేటస్ పెరుగుతున్న కొద్దీ మనకి ఇచ్చే విలువ కూడా పెరుగుతూ ఉంది. ఆ విలువ పెరుగుతూ ఉన్న కొద్దీ ఒక లీగల్ ప్రొఫెషన్ కూడా it's a male dominant profession. అలాంటి ప్రొఫెషన్లో స్త్రీలు సర్వైవ్ కావటం అన్నది చాలా చాలా కష్టమవుతూ ఉంటుంది. అలాంటిది ఒక ఎవరూ లేకుండా ఒక తల్లో తండ్రో బంధువులో మా మేనమామలో బాబాయిలో ఎవరో ప్రొఫెషన్లో లేకుండా ఒక సర్వైవ్ కావటం అన్నది ఒక స్త్రీగా అది మరింత ఛాలెంజింగ్ జాబ్. అలాంటి స్థితి నుంచి ఒక డివిజన్ బెంచ్లో కానీ హయ్యెస్ట్ పొజిషన్లో ఉన్న చీఫ్ జస్టిసులతో కానీ వాళ్ళతో కూర్చొని నేను ఒక డెసిషన్ మేకింగ్ చేయగలుగుతున్నాను. ఒక ఇంట్లో ఒక డెసిషన్ తీసుకోలేని స్థానంలో ఉన్న స్త్రీని ఆ డెసిషన్ మేకింగ్, గవర్నమెంట్ చేసే పాలసీ డెసిషన్స్ అవన్నీ కూడా తప్ప ఒప్ప అని చెప్పగలిగిన స్థితిలో నేను ఉన్నాను అని అంటేనే ఆ పొజిషన్కి రాగలగటం అన్నదే అది చాలా గొప్ప సంతోషం అనిపిస్తుంది.
ఆ పొజిషన్కి మేము రావటం అన్నది కబుర్లు చెప్పాల్సిన అవసరం లేదు, ఎవ్వరికి ఏ మీటింగుల్లో మాట్లాడాల్సిన అవసరం లేదు, దేంట్లోనూ తర్వాత ఫ్యూచర్లోనూ మాట్లాడక్కర్లేదు, ముందు మాట్లాడాల్సిన పని లేదు. మన జీవితం మనం ఎలా మలుచుకున్నాము, ఎలా మనం కొనసాగిస్తున్నాము అన్నదే అదే ఎగ్జాంపుల్లా ఉండాలి ఎవరికైనా కూడా. అదే నేను నమ్ముతాను. అదే మేము ఒక ఇంటి పేరు గురించి ఎందుకు ఇంత పాపులర్ అయింది మా దాంట్లో ఈ పేర్ల గురించి, ఒక తండ్రి పేరు ఎందుకు కొనసాగాలి, తల్లి పేరైనా ఎందుకు కొనసాగాలి అని ఒక ఆలోచన వచ్చింది. మేము ఇంప్లిమెంట్ చేసుకున్నాం, చాలా సైలెంట్గా ఇంప్లిమెంట్ చేసుకున్నాం. అది మా ఇద్దరి పేర్లునే మా పిల్లలకి ఇంటి పేరు అంటే ఏంటి, it's only an identity, identity to the child. ఆ చైల్డ్కి ఐడెంటిటీ ఎలా వస్తుంది, పేరెంట్స్ ఎవరు అన్న వాళ్ళతోటే ఐడెంటిటీ రావాలి, కానీ ఒక ఇంటి పేరు అలా రావాల్సిన అవసరం లేదు అని చెప్పి మేము అనుకున్నాము, మేము ఆచరించి చేసాము. అది ఇంకెవరన్నా ఆచరించాలి అని కూడా మేము అనుకోవట్లేదు, ఇలాగే చెయ్యండి అని కూడా మేమేం సజెషన్స్ ఇవ్వట్లేదు. మన జీవితం మనం గడపాలి, మనం ఎలా మంచిది అనుకుంటున్నామో అలా గడపాలి, అలాగే కొనసాగించుకోవాలి. వాస్తులు గీస్తులు ఇవి మేము నమ్మం. మా ఇంట్లో ఏ దేవుడి పటాలు ఉండవు, నేనే మంగళసూత్రాలు కట్టుకోలేదు. ఇవన్నీ అలా న్యాచురల్గానే ఏం పెళ్ళి అనే దానికి అవన్నీ అవసరం లేవు. పెళ్ళి చేసుకోవాలి అంటే ఒక మంగళసూత్రం కట్టుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి మేము అనుకోలేదు. అలాగే మీ ఇంటి పేరు దగ్గర నుంచి కానీ ఏది ఎలా జీవితం హ్యాపీగా, సజావుగా, పీస్ఫుల్గా ఎలా జరగాలి అని అనుకుంటే ఏ ఇబ్బందులు లేకుండా మన జీవితాన్ని మనం మలుచుకోవటం మన చేతుల్లోనే ఉంది అని చెప్పి నమ్మాం. మేము చేసిన ఏ పని అయినా కానీ 100% ఒక కమిట్మెంట్తో చెయ్యాలి అన్నది. ఒక చదువుకోవాలన్నా, ఒక ఉద్యోగం చేయాలన్నా ఆ జాబ్కి మనం 100% we should give our 100%. ఒక భార్యగా ఒక రోల్ కానీ, తల్లిగా ఒక రోల్ కానీ, ఏ రోల్ ప్లే చేయాల్సి వచ్చినా ఒక కూతురుగా తల్లిదండ్రుల పట్ల నా బాధ్యతలు నిర్వర్తించాలన్నా అది ఎవరైనా నాకు నా బాధ్యతలు ఇవి అని చెప్పించుకోవటం అన్నది నాకు అవమానం అని చెప్పి నేను అనుకుంటాను. చిన్నప్పటి నుంచి మా అమ్మ చదువుకో నువ్వు అని చెప్పి చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అలా చెప్పాల్సిన అవసరం లేకుండా చదువుకోవటం నా బాధ్యత అని నేను అనుకున్నా. అలాగే ఇప్పుడు కూడా నువ్వు ఈ పని చెయ్యాలి అని చెప్పి చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకు? నా బాధ్యతలు నాకు తెలుసు, నాకు తెలుసు ఆ బాధ్యతలు. ఒక జాబ్ ఎలా చెయ్యాలి అన్నది కూడా అది నా బాధ్యత, ఒక నిబద్ధత, ఒక నిబద్ధత. అది దానికి ఎంత ఇవ్వాలి, ఎంత శాతం ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అన్నది. అలాగే ఆ జాబ్ చేస్తూ ఉన్నప్పుడు కూడా మిగిలిన ఇన్స్టిట్యూషన్స్కి అవసరమైనప్పుడు అన్నీ ఒక judge should speak through judgements అంటారు. మా జడ్జ్మెంట్ల ద్వారానే మేము మాట్లాడాలి అని. కానీ అన్ని జడ్జ్మెంట్ల ద్వారానే మాట్లాడటానికి నాకు అంత అవకాశం రాకపోవచ్చు.
ఒక జస్టిస్ పిఏ చౌదరి గారి జడ్జిమెంట్ నన్ను చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసింది. సరిత వర్సెస్ వెంకట సుబ్బయ్య కేసులో వచ్చే జడ్జిమెంట్, ఒక జడ్జి ఆలోచన తీరు, ఒక అమ్మాయిని బలవంతంగా ఒక హస్బెండ్కి ఇతనితోనే నీ జీవితం వెళ్ళాలి అని రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్లో ఒక ఎలా ఇస్తారు, అలా ఎలా చెప్పగలుగుతారు అనే ఆలోచన ఆయనకు మాత్రమే ఎందుకు వచ్చింది? మిగిలిన జడ్జెస్ ఎవరు లేరా? ఆ తర్వాత జడ్జిమెంట్ కూడా వేరే జడ్జిమెంట్లో అది కూడా ఓవర్ రూల్ చేసేసారు, అదేమీ కంటిన్యూ అవ్వలేదు. కానీ ఆలోచన వచ్చిన ఆ జడ్జి గారు ఆలోచన గొప్పతనం అది. ఆ ఆలోచన మరి మాకెందుకు రాదు? ఏదైనా అంటే సామాన్యమైన జడ్జిమెంట్ అయినా అవ్వచ్చు, మన ఆలోచన తీరు ఎలా ఉంటుందో అది రిఫ్లెక్ట్ అవుతుంది ఆ జడ్జిమెంట్లో. ఆ జడ్జిమెంట్ మంచిగా బాగుంది అని అనుకుంటే మన ఆలోచన తీరు ఎలాంటిది అన్నది ఇందాక జస్టిస్ రజనీ గారు చెప్పింది ద్వారా కూడా మంచి జడ్జిమెంట్లు ఎలా వస్తాయి అంటే మన ఆలోచన బాగుండాలి, ఆచరణ ఉండాలి. ఆలోచన ఒకటే చాలదు, ఆచరణ కూడా కావాలి. ఆచరణ ద్వారానే మనం మార్పు తీసుకురాగలుగుతాం తప్పితే ఎవరి ద్వారా ఎవరినో అయినా కానీ మన మాటల ద్వారా తీసుకొస్తామని చెప్పి నేను అనుకోను. మాట ఎప్పుడు మనసులోంచి రావాలి, అంతే తప్పితే పైన కృతకంగా ఉండకూడదు. మనం చేసి చూయించాలి, అప్పుడే ఎదుటి వాళ్ళు దాన్ని నమ్మి చేయగలుగుతారు. అంతే తప్పితే మనం పై పైన మాట చెప్తే దానికి ఏ ఉపయోగం ఉంటుందని నేను అనుకోను. అలా నమ్మి సాధారణంగా మామూలుగా జీవిస్తే చాలు అని చెప్పి నేను అనుకుంటాను. Thank you very much. అందరికీ కూడా, ఈ సంఘాల వారందరికీ కూడా నాకు అభినందనలు తెలియజేస్తూ ఈ ఇంత చేసి కార్యక్రమం నిర్వహించినందుకు నా కృతజ్ఞతలు. Thank you.
Thank you, thank you so.
పేరుకు జ్యుడిషియరీ అంటే న్యాయం అనే దానికి అసలు కొలమానం అనేది ఏమి లేదు. కానీ అశాస్త్రీయమైనటువంటి విషయాలన్నీ కూడా మా వ్యవస్థలో ఉన్నటువంటి పరిస్థితి. ఇంకా కూడా మన కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ మనకు తెలుసు. కాన్స్టిట్యూషనల్ సైంటిఫిక్ టెంపర్ని ఇంప్రూవ్ చేయాలనేది ఒక మ్యాండేట్ కనుక అయినప్పటికీ కూడా కాన్స్టిట్యూషన్ కోర్ట్స్లో కూర్చొని కూడా రాగానే ఒక పటం పెట్టుకుని దానికి దండం పెట్టేసి కానీ బెంచ్ ఎక్కని జడ్జీలు ఉన్నారు. అటువంటి పరిస్థితి. ఆ స్వేరింగ్ చేసేటప్పుడు నేను తెలంగాణ హైకోర్టులో చేసినప్పుడు ముందే నాకు నోటీస్ ఇచ్చారు, చెప్పాను దేవుడు అనే పదం వద్దండి, నా I swear on my conscience అని చెప్పి. ఆంధ్రాకి వెళ్ళినప్పుడు అక్కడ హడావుడిలో పాపం మన మానవేంద్రనాథ్ రాయ్ గారు ఉన్నారు <laughs> రిజిస్ట్రార్గా. అప్పుడు పొరపాటున in the name of God అని వచ్చింది. నేను అది లాస్ట్ మినిట్లో ఇచ్చారు నాకు. చూసి ఇదేంటంటే ఇలా పెట్టారు, I don't want this, you have to take it away అన్న. అంటే ఆయన పాపం చాలా ఇబ్బంది పడిపోయారు. అయ్యో అయ్యో గవర్నర్ కూడా వెళ్ళిపోయిందండి కాపీ, ఇప్పుడు మార్చడం చాలా ఇబ్బంది అయిపోతుంది, నేను ఇరకాటంలో పడతానండి, ఏదో ఒకటి చేయండి అంటే ఇంకా ఆ రోజు తప్పలే నాకు. ఆ రోజు ఎంత కష్టమైపోయిందంటే, ఎందుకంటే మనసు నమ్మని విషయాన్ని చేయటం అనేది అంతకు మించిన కష్టం ఏ మనిషికి ఉండదు. ఆ మనసుని చంపుకోని పరిస్థితుల్ని మేము కాపాడుకోవాలని చెప్పేసి ఈ నా 20 ఏళ్ళు అనుకోండి, 20 ఏళ్ల ప్రయాణంలో జ్యుడిషియరీలో చాలా పాటుపడాల్సినటువంటి అవసరం వచ్చింది. ఏదైనప్పటికీ అట్లా స్వచ్ఛంగా బయటకు వచ్చేటటువంటి ఒక ఆత్మస్థైర్యాన్ని మీరందరూ చెప్పినట్టు మా పుట్టుకలో కానివ్వండి, పెంపకంలో కానివ్వండి, మాకు ఇచ్చినటువంటి తల్లిదండ్రులు మేము ఎక్కువ గుర్తు చేసుకుంటాము. ఎందుకంటే అది చాలా ముఖ్యం. జస్టిస్ కార్డోజో చెప్పినట్టు ఆయన చెప్తారు, ప్రతి మనిషిలో కూడా ఒక ఫిలాసఫీ ఉంటుంది. మీకు అందరికీ తెలుసు, జడ్జెస్ అంటే మీరు అంటారు, ప్రతి చోట వచ్చే క్వశ్చన్ ఇది, ఎందుకండి ఒకే కేసు గురించి తీర్పులు భిన్నంగా ఉంటాయి, కింద కోర్టులో ఒక తీర్పు వస్తే పై కోర్టులో ఒక తీర్పు వస్తుంది ఎందుకని? దానికి సమాధానం ఏంటంటే, ఆయన చెప్పింది ఏంటంటే, ప్రతి మనిషికి కూడా మనం ఒప్పుకున్నా లేకపోయినా there is a stream of consciousness in every human being. Whether you call it philosophy or not, that is one which guides your action. And భిన్నమైనటువంటి ఫిలాసఫీస్ ఉంటాయి, భిన్నమైన బ్యాక్గ్రౌండ్స్ ఉంటాయి. So that is what directs him. ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే, సాక్షి అని ఒక విమెన్ ఆర్గనైజేషన్ ఎప్పుడో ఒక సర్వే కండక్ట్ చేసింది. కండక్ట్ చేసి జడ్జెస్ని అడిగింది వాళ్ళ అభిప్రాయాల గురించి అబౌట్ వైలెన్స్ అగేన్స్ట్ విమెన్. అందులో almost 80% of the judges దగ్గర నుంచి వచ్చిన సమాధానం ఏంటంటే, ఒక దెబ్బ కొడితే స్త్రీని అది వైలెన్స్ కాదు అని. అటువంటి 80% జడ్జెస్ ఇచ్చేటటువంటి తీర్పులు అలాగే ఉంటాయి. నన్ను కొట్టాడు మా ఆయన అని చెప్పేసి కోర్టుకు వస్తే ఆ 80% జడ్జిలు ఏమిస్తారంటే తీర్పు అది తప్పు కాదని ఇస్తారు. ఎక్కడి నుంచి వచ్చింది అటువంటి వాళ్ళ, ఏమనాలి, అటువంటి జ్ఞానం వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందంటే తన చుట్టూతో ఉన్న స్త్రీల గురించి, ముఖ్యంగా స్త్రీల గురించి. ఎందుకంటే పొద్దున్న లేస్తే వాళ్ళ అమ్మని చూస్తుంటాడు, వాళ్ళ నాన్న కొట్టినా కూడా ఏం పర్వాలేదు అనుకుని భరించి అమ్మని చూస్తాడు, భరించే చెల్లిని చూస్తాడు, భరించే అక్కని చూస్తాడు, భరించే ఫ్రెండ్స్ని చూస్తాడు. మరి అతను అలాగే నర్చర్ అవుతాడు కదా. వాళ్ళు తప్పు కాదనుకుంటున్నప్పుడు నేను ఎందుకు తప్పు అనుకోవాలి, ఎందుకు తప్పు అనుకుంటాడు? కనుక ఏంటంటే ఈ రకమైనటువంటి చైతన్యాన్ని మన సమాజంలో ఎంత పెంచితే జడ్జెస్ కూడా అంత పర్ఫెక్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈ చైతన్యాన్ని పెంచేటటువంటి బాధ్యత మీరు ఆల్రెడీ తీసుకున్నారు. దాన్ని ఆ బాధ్యత నిర్వర్తిస్తూ మీరు ముందుకెళ్ళాలని చెప్పేసి మీరు కోరుకున్నట్టు రాధారాణి గారు ఆ కార్యక్రమాలన్నింటిలో ఎంతో యాక్టివ్గా ఉంటారు నాకు తెలుసు. నాకు అవసరమైనటువంటి సహాయాన్ని కూడా నేను అందించడానికి సిద్ధంగా ఉన్నానని ఈ సభాముఖంగా చెప్తూ నేను ముగిస్తున్నాను.
Thank you so much, madam.
ఇట్లనా? అందరిని ఆశీర్వదిస్తున్నాను అన్నట్టు. పిస్తా హౌస్.